ఎంత టార్చర్ చేశారనుకున్నావు మా అండి. అది సీఏనండి, మాకు తప్పులేదు. సీఏ అయితే పోనీ కట్టించుకోమని మేము అంటలేదు. ఎంత బాధపడ్డాం. నా పెద్ద పిల్ల వచ్చి మళ్ళీ 50,000 రూపాయలు అప్పటికప్పుడు ఎందుకు నాన్న నోటీసులు ఇస్తారంటే గబగబా కట్టింది నా పెద్ద పిల్ల.
పెళ్ళైందండి వాళ్ళ సంసారం మొత్తం మా ఆయన ఏదైనా అంటాడని బాధపడింది.
ఒక పిల్ల మ్యారేజ్ అయింది మా పిల్లకి. ఏంటండి మమ్మల్ని ఇలాగూ అన్నీ కడుతున్నాను, శుభ్రంగా కడుతున్నాను. ఎంత ఇచ్చారు? యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ చేయి దెబ్బ కూడా ఉంది. కొన్ని
అది మేము దీంట్లో ఫైనాన్స్ తీసుకున్నామండి, బజాజ్ ఫైనాన్స్. అంతకుముందు టీవీలు, ఫ్రిడ్జ్లు అవన్నీ కట్టుకొని తీసుకొని మేము అన్నీ బాగానే శుభ్రంగా కట్టుకున్నామండి. కట్టుకున్న దాన్ని బట్టి వాళ్ళే ఫోన్ చేసి ఇట్లా 2,50,000 మీకు లోన్ శాంక్షన్ అయింది ఇస్తామని చెప్పని మా ఆయన గారు ఫోన్ చేశారంటండి.
నాకు చేశారు,
మా ఆయన గారు ఫోన్ చేస్తే మా ఆయన గారు మాకు వద్దన్నారంటండి.
వద్దన్నాను సార్, వద్దన్నాను.
మేము కట్టలేము, అయినా మాకు అంతంటే మేము ఏం చేసాం, మాకు వద్దంటే తర్వాత వచ్చి నాకు ఇంట్లో చెప్పారండి. మేము ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నాం, కట్టలేమని వద్దనుకుంటే, కాదు ఆధార్ కార్డును బ్యాంక్ అకౌంట్ పెడితే చాలు, ఏమీ వద్దన్నారండి.
బ్యాంక్ అకౌంట్
సరే ఈయన అన్నారు ఆధార్ కార్డుకి డబ్బులు ఇచ్చేది ఎవరున్నారు, ఎన్ని పెట్టినా రావట్లేదు, అట్లా కాదు సర్లే అసలు పెట్టి చూద్దామని చెప్పేసి అని ఫోన్లో మా పాపల ఫోన్లో ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ పెట్టామండి. ఇవాళ 10 గంటలకు పెడితే తెల్లారేటప్పుడు 10 గంటలకల్లా డబ్బులు అయితే 2,40,000 పడిన తర్వాత నెల నెలకే వాయిదాలు కట్టుకుంటూ వస్తూనే ఉన్నామండి.
2,40,000
2 సంవత్సరాలు కట్టేసామండి. కట్టిన తర్వాత ఈయన చేతికి యాక్సిడెంట్ అయిందండి. మిషన్ కట్ అయిపోయింది, ఏలు కట్ అయిపోయి 8 నెలలు అసలు ఎక్కడికి పనికి కాదు దేనికి వెళ్ళలేక ఇంట్లోనే ఉన్నారండి. ఆయనకి షుగర్ ఒకటి ఉంది, నాకేమో స్టంట్లు వేసారండి. ఆడపిల్లలు ఇద్దరు బట్టల షాపుల్లో పనులు చేసుకుని తీసుకొచ్చి పెంచుతున్నారండి మమ్మల్ని. చేస్తా ఉండంగా తర్వాత మళ్ళీ కట్టమని చెప్పని ఏజెంట్లు తిరుగుతున్నారండి.
ఎంత ఏడిపించారు మమ్మల్ని.
తిరుగుతుంటే 5 వాయిదాలు కట్టామండి.
కడుతున్నాను సార్ నేను
మళ్ళీ 5 వాయిదాలు కట్టాము. 5 వాయిదాలు కట్టిన తర్వాత మొన్న ఫిబ్రవరి కాడ నుంచి, ఫిబ్రవరి 5వ తారీఖు కాడ నుంచి అండి, నేను సీఏన్ అని చెప్పేసి అని ఫోన్ చేసి మా ఆయన గారిని 3 రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారంటండి. ఇట్లా డబ్బులు కడతావా లేకపోతే నోటీసులు ఏమన్నా అంటే ఇమ్మంటావా, నీకు జైలుకి వేస్తారు, అలా చేస్తారు ఇలా చేస్తారు అని అడుగుతున్నారండి.
రాజమండ్రి జైలుకి భయపడ్డారు.
ఈయనేమో నేను ఇన్సూరెన్స్ కడతాను అంటున్నారండి. ఇన్సూరెన్స్ ఏదైనా అడుగుతున్నారండి. ఈ ఇన్సూరెన్స్ జోలు మాకు అనవసరం అయ్యా, మాకు కట్టాల్సిన డబ్బులు కట్టమంటున్నారండి.
అంటే అదే అన్నా.
అంటే నేను కట్టాల్సిన డబ్బులు కడతాను సారు, మరి నేను అపో సపో చేసి నిదానంగా అయినా కడతానండి, మరి ఇన్సూరెన్స్ డబ్బులు నాకు ఇన్సూరెన్స్ వస్తాయి అన్నారు కదా, ఏళ్ళు పని చేయట్లేదు అంటే ఇన్సూరెన్స్ డబ్బుల గురించి మాకు సంబంధం లేదయ్యా, మాకు అనవసరం, అవి మీకు ఎవరికి వెళ్ళి ఏంటి అనేది మీరు తర్వాత కనుక్కుందరు కానీ మా డబ్బులు మాకు కట్టమన్నారండి. ఆయనకు 3 రోజులు చేసిన తర్వాత ఆయన ఏ సమాధానం చెప్పట్లేదని చెప్పని మరి నా నెంబర్ ఎట్లా వెళ్ళిందో ఏమైందో తెలియదండి. నా నెంబర్కి 5 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారండి. ఫోన్ చేసి 5 రోజుల నుంచి కూడా మీ ఆయన గారిని ఇట్లాగూ సెంట్రల్ జైలుకి వేస్తున్నారు, ఎవరిది శిక్ష వేసేస్తారు, కోర్టుకి వెళ్ళిపోయింది కేసు, మీరు డబ్బులు కట్టకపోతే కుదరదు, 1,80,000 కట్టాలని చెప్పేసి అని ఫోన్ చేస్తున్నారు.
కోర్టుకు వెళ్ళిపోయింది.
1,80,000 ఏంటంటే మేము 30,000 అంతా కట్టాలి, 1,80,000 ఎందుకు కట్టాలి ఏంటని చెప్పి అని అడిగితే మాకు ఇన్సూరెన్స్ కూడా ఇవ్వలేదని అంటే, ఇన్సూరెన్స్ వాళ్ళు నీకు అనవసరం, ఇన్సూరెన్స్ గురించి నువ్వు మాట్లాడొద్దు, మాకు కట్టాల్సిన డబ్బులు కట్టమని చెప్పేసి అని అంటున్నారండి. మేము ఎట్లాగూ ఏదైనా కనుక్కుని ఏదైనా చూసి ఏదైనా కడతాం చేస్తామని చెప్పేసి అని అంటే, అసలు సీఐ అనేది మీకు తెలుసా, అసలు పోలీసులతో అంటాం అనేది, పోలీస్ అంటే ఎవరో ఏంటో తెలుసా, ఇలా మరి లాయర్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అన్నారండి. అంటే నేను అడిగానండి, ఇలా 1,80,000 మరి కట్టలేం, ఏదో ఒకటి చేస్తామంటే చింతామంటే కుదరదన్నారండి. కుదరదని 1,80,000 కట్టమంటే 50,000 తీసుకుని 5 రోజులు తిరిగామండి ఆఫీస్ చుట్టూరు. తిరిగినా సరే 50,000 కూడా కట్టించుకోండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడండి ఫోన్లోని. అతను ఎవరో ఏంటనేది అయితే మాత్రం మేము మొహం చూడాల. ఆయన అయితే నేను సీఏని అంటున్నాడండి. తర్వాత పేరు కనుక్కుంటే నేను వెంకటని అన్నాడు. ఇంక ఇదంతా చేసి చెప్తున్నాడండి. తర్వాత 50,000 సురేంద్ర అని ఆయనకి కట్టామండి. కట్టిన తర్వాత ఇన్సూరెన్స్ అడిగామండి.
జంక్షన్ అండి, జంక్షన్
ఇన్సూరెన్స్ అడిగాం. ఇన్సూరెన్స్ గురించి అసలు మీకు సంబంధం లేదు, వాళ్ళు మీకు రూపాయి అయితే రాదు, అది ఎప్పుడో వచ్చేసింది అయిపోయింది, దాని గురించి మీరు వదిలేయమంటున్నారండి.
లేదా
అతను ఎవరో ఏంటనేది మాకైతే తెలియదు. ఆయనకి షుగర్ వలన నాకు స్టెంట్లు వేసి పిల్లలు అలా కష్టపడి, పెద్ద పిల్లలు ఏంటంటే అండి ఈ పంచాయతీ ఆఫీస్లో కాగితాలు అంటిస్తామన్నారు, ప్రెసిడెంట్కి వైస్ ప్రెసిడెంట్ గారికి తెలియజేసి టమ్కే ఇస్తా అన్నారు, ఇంటికి తాళాలు వేస్తా అన్నారు. ఆయన జైలుకి వేస్తానంటే పాప పెళ్ళయింది, వాళ్ళ ఆయన గారు వాళ్ళ అత్తగారు వాళ్ళు ఏమన్నా అంటారేమోనని ఆ ఏదింపులు పడలేం బాధలు పడతామని చెప్పని 50,000 అప్పు తీసుకొచ్చి కట్టామండి. అది ఇన్సూరెన్స్ వస్తాయి అని చెప్పేసి అని ఫస్ట్ నుంచి చెప్తున్నారు.
నాకు క్లెయిమ్ నెంబర్ కూడా ఉందండి, క్లెయిమ్ నెంబర్ కూడా వచ్చి నా సంతకం పెట్టించుకున్నారు,
తర్వాత రాజమండ్రి నుంచి కూడా వచ్చి మొత్తం చేతిని చెక్ చేసుకున్నారు. కాగితాలు, హాస్పిటల్ కాగితాలు, bank account, Aadhaar card, ration card మొత్తం పట్టుకెళ్ళారండి.
సంతకం పెట్టించుకున్నారు నాతో.
హాస్పిటల్కి వెళ్ళి ఆ డాక్టర్ గారితో స్టాంపులు అవి వేయించుకున్నారు. మా హాస్పిటల్ కాగితాలు బిల్లులు అన్నీ తీసుకున్నారండి, మీకు ఇన్సూరెన్స్ వస్తుందని. కానీ అసలు ఎవరు కూడా ఇన్సూరెన్స్ వస్తుంది అన్నమాట మేము చాలాసార్లు కూడా ఆఫీస్ చుట్టూ కూడా తిరిగామండి.
చాలా తిరిగానండి,
బ్యాంకు దగ్గరకు కూడా ఎన్నిసార్లు వెళ్తే బ్యాంకులో పోస్టింగ్ చేయటం కూడా వాళ్ళు కూడా ఏంటంటే బాబు పడకోకుండా ఏమేమి అని చెప్పేసి వాళ్ళు చెప్పారండి.
ఏమి రాదుగా అమ్మా.
ఆయన అసలు ఏమీ రూపాయి రాలేదండి. మాకు ఇన్సూరెన్స్ రప్పించాలండి. ఆ సీఏ అన్న ఆయన ఎవరో కూడా మేము ఒకసారి చూడాలని కోరుకుంటున్నామండి.
మేము కోరుకునేది ఏంటంటే ఎవరో కూడా మాకు కావాలి. నాకు దెబ్బ తగిలింది, నాకు ఏంటంటే ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నది అని నాకు చెప్పారు. నాకు ఇన్సూరెన్స్ కోరుకోవాలని నేను ఆశిస్తున్నానండి. వాళ్ళందరూ వచ్చారు కూడా, ఆ బజాజ్ వాళ్ళు అందరూ కూడా వచ్చారు. నాకు ఇన్సూరెన్స్ రూపాయి కూడా రాలేదు సార్. ఇదిగోండి చెయ్య పోయింది మొత్తం కూడా. మేము కోరుకునేది అది. మళ్ళీ కాకోకుండా తిరిగి నా ఆవిడని టార్చర్ పెట్టి మా మిస్సెస్ని మళ్ళీ ఏమైందంటే వెళ్ళినా నాకు ఇప్పుడు రావురా నీకు అన్నవాళ్ళు నాకు ఎంతమంది వచ్చారండి, నాకు ఎంతమంది వచ్చారు. ఇదిగోండి చెయ్యి కూడా పోయింది, ఇదిగోండి అంతా పోయింది, అసలు రాను కూడా రావట్లే వాళ్ళు. మరి నా దగ్గర నాతో సంతకం చేయించుకున్నారండి, నా కాగితాలు పట్టుకెళ్ళారండి. నేను ఆశ్రమ హాస్పిటల్లో చేయించుకున్నాను, ఆపరేషను చేయించుకున్నాను నేను.
ఏ ఊరు అంటే అది
రాజమండ్రి.
రాజమండ్రి ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చాడండి ఆయన. మీడియా ద్వారాగా మేమేంటే ఎవరికైనా సరే మీడియా ద్వారాగా మేము కోరుకునేది ఏంటంటే, నాకు ఇన్సూరెన్స్ రాదండి, నా పిల్లలు భయపడిపోయారండి.
కానీ ఏంటంటే ఫైనాన్స్ల ద్వారా మాలాగా అనేది రెండో వాళ్ళకి ఎవరికి కూడా అలా జరగకూడదండి.
నాకు ఇద్దరు ఆడపిల్లలండి, భయపడిపోయారండి.
అది
నా పెద్ద పిల్లలు భయపడిపోయింది.
అంతే.
ఈరోజు మన ఏలూరు పట్టణంలో ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, బజాజ్ ఫైనాన్స్ ఫిన్ సర్వీసెస్ అనే ప్రజలందరూ కూడా బజాజ్లో లోన్స్ తీసుకోవటం కానీ, ఏదైనా వస్తువులు కొన్నప్పుడు లోన్ తీసుకోవటం కానీ, పర్సనల్ లోన్స్ తీసుకోవటం కానీ జరుగుతుంది. దీనిపైన వాళ్ళు రికవరీ ఏజెంట్స్ అనే పేరుతోటి ప్రజల్ని ఒక సాదిక్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనే ఒక సంస్థను ఏలూరు శాంతినగర్లో ఒకటి ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఈ లోన్ రికవరీ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోన్ రికవరీలో భాగంగా వీళ్ళు కొత్త ఎత్తుగడలు, అంటే ఈ సమాజానికి చెడు చేకూర్చే విధంగా ఆ సిమ్ కార్డులు, దొంగ సిమ్ కార్డులు తెచ్చి వాళ్ళు ఒక పోలీసులు అని, అదేవిధంగా లాయర్లు అని, లేకపోతే ఉన్నతాధికారులు అని చెప్పి బెదిరిస్తూ ఏ స్టేజ్కి వచ్చారంటే వీళ్ళు గ్రామ మహిళా సమైక్య కార్యదర్శి జిఎంఎస్కేస్ అంటే మీరు అనే పరిభాషలో మహిళా పోలీసులు. ఈ మహిళా పోలీసులు కూడా వీళ్ళు ఫోన్ చేసి పలానా వ్యక్తి ఉన్నాడా, మేము పలానా ఆఫీసర్ నేను మాట్లాడుతున్నాను, వెళ్ళి చెక్ చేసి ఇమీడియట్గా చెప్పండి అని వాళ్ళ సేవలు వాడుకోవటం. అదేవిధంగా వీళ్ళు తెగించి వాళ్ళ ఇళ్ల మీదకి పోయి దాడులు చేసి వాళ్ళు బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బుల్ని సొంత అకౌంట్లోకి వేయించుకోవటం, కొన్ని ఏమో బజాజ్ ఫైనాన్స్లో వేయటం కూడా జరిగింది. దీనిపైన ఫిర్యాదు మేరకు మా 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసులో భాగంగా ఆ టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా సిసిఎస్ సిఐ గారు మరియు మా టెక్నికల్ టీం మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఇందులో ఏంటంటే వీళ్ళు సిమ్ కార్డ్స్ అనేది ఎలాగా అంటే ఒక వ్యక్తి యొక్క అనాథరైజ్డ్గా సిమ్స్ సంపాదించుకొని ఆ సిమ్స్ని ఉదాహరణకి మీ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే, కర్ణాటకలో జాఫర్ అని మెయిన్ ఉన్నాడు. అతని ద్వారా సిమ్స్ తెప్పించి ఈ సాదిక్ మేనేజ్మెంట్ సర్వీస్ అనేవాళ్ళు ఆ సిమ్స్ కార్డ్స్ వాడి ఎప్పటికప్పుడు ఫోన్ నెంబర్లు మార్చుకుంటూ పోలీసులు అని, లాయర్లు అని, ఉన్నతాధికారులు అని, ఐఏఎస్ ఆఫీసర్లు అని, ఐపీఎస్ ఆఫీసర్లు అని ఇలాగ పలు పదే వాడుకుంటూ వాళ్ళు వాళ్ళ రికవరీ కోసం తెగబడటం. అదేవిధంగా బాధితుల యొక్క వివరాలు వాళ్ళకి వస్తాయి. బజాజ్ ఫైనాన్స్ వాళ్ళు రికవరీకి ఇచ్చినప్పుడు ఆ బాధితుల యొక్క ఎవరైతే ఫైనాన్స్ తీసుకుని కట్టలేని వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకోవటం, ఆ ఇన్ఫర్మేషన్తో వీళ్ళు ఉదాహరణకి కంపెనీకి 20,000 కట్టాలనుకోండి, వీళ్ళు బెదిరించి ఇంకొక ఎక్స్ట్రా డబ్బులు కట్టించుకోవటం, వాళ్ళ సొంత అకౌంట్లో వేయించుకోవటం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నవి. వీటన్నిటి మీద మేము దర్యాప్తు చేసి నిన్న సాయంత్రం మా టీము త్రీ టౌన్ సిఐ గారు మరియు ఎస్ఐ రాంబాబు గారు మరియు త్రీ టౌన్ పోలీస్ సిబ్బంది, అదేవిధంగా సిసిఎస్ సిఐ గారు వాళ్ళ సిబ్బంది అందరం కూడా ఒక కంబైన్డ్గా ఆపరేషన్ చేసి శాంతినగర్లోని ఉన్నటువంటి సాధక్ మేనేజ్మెంట్ సర్వీస్ అనే ఒక సర్వీస్ ఏజెన్సీపై దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఈ ముద్దాయిలందరినీ కూడా ఒక పథకం ప్రకారం వచ్చి వీళ్ళందరూ కూడా చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ మేము కోర్టులో హాజరుపరచడం, అదేవిధంగా దీంట్లో దర్యాప్తులో చాలా ఇంకా లోతైన దర్యాప్తు చేయాల్సిన అవకాశం ఉంది. ఇందులో ఏంటి అంటే మనం ఎక్కడి నుంచి సిమ్ కార్డ్స్ ఎవరెవరి పేరు మీద వచ్చింది, ఈ అలాగే ఎలాగ ఈ సిమ్ కార్డ్స్ సంపాదిస్తున్నారు, దీన్ని ఏ విధంగా దుర్వినియోగపరుస్తున్నారు అనేది అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడానికి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ అందరూ కూడా మేము చెప్తున్నాం, ఎవరైనా కనుక పోలీసు అని కానీ, అదే కానీ లాయర్లు అని కానీ, ఇతరత్ర బాధితులు ఎవరైనా ఈ బజాజ్ ఫిన్ సర్వీసెస్ కింద ఎవరైనా డబ్బులు తీసుకొని మిమ్మల్ని బెదిరించి మీకు లీగల్గా కాకుండా ఇల్లీగల్గా కనుక మీతో డబ్బులు కట్టించినట్టయితే మాకు వచ్చి రిపోర్ట్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళు మేము చర్య తీసుకుంటాం. అందరికి కూడా హెచ్చరిస్తున్నాం, ఈ రికవరీ ఏజెంట్ల పేరు మీద కానీ, అలానే డైలీ టు డైలీ వడ్డీలు తీసుకొని ప్రజల్ని ఏదించి అందరికీ కూడా చెప్తున్నాం, మీరు కనుక వడ్డీలు ఇచ్చినట్లయితే వడ్డీ వ్యాపారానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఉన్నాయి. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఎవరైనా సరే రికవరీ చేయడానికి ఎవరెవరు ఇంటికి వెళ్ళాలన్నా ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది సర్టెన్ గైడ్లైన్స్ ఉన్నాయి. ఈ గైడ్లైన్స్ కాకుండా ఇతరత్ర మార్గాల్లో అంటే ప్రజల్ని బెదిరించి అదేవిధంగా ఇల్లీగల్గా వాళ్ళ దగ్గర రికవరీ చేయాలని ప్రయత్నం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా హెచ్చరిస్తున్నాం. ఈ అన్ని పనులు మానుకోకపోతే మీ అందరిపైన చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకొని మీ మీద కఠినమైన యాక్షన్ తీసుకుంటామని మాత్రం సందేహం లేదు. దుగ్గిరాల గ్రామానికి చెందినటువంటి గోవింద్ అని అతను మనకి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మీద అతన్ని చేయటం, అతను మీద దాడి చేయటం కూడా జరిగింది. అతనికి అలానే గతంలో చింతలపూడిలో కూడా ఈ జిఎంఎస్ కేసు దగ్గరికి ఆయన పంపించి ఇగో మేము అందరం వచ్చామని చెప్పేసి చేయటం కూడా 2,40,000 రూపాయలు డబ్బులు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇతను కట్టాల్సి వచ్చిన తర్వాత ఇతనికి కొంత బ్యాలెన్స్ అమౌంట్ ఉంటే ఇతనితో బెదిరించి కొంత అమౌంట్ తీసుకొని కొంత పర్సనల్ అకౌంట్లో వేసుకున్నారు, కొంత వాళ్ళు కట్టాల్సిన దానికన్నా ఎక్కువ కట్టించుకున్నారు. అంటే ఇప్పుడు యాక్చువల్గా 2,40,000కు పైన ఇంకొక 50,000 దాకా కట్టించుకున్నారు.
అమౌంట్ ఇంకేం రికవర్ చేయలేదు, అన్ని అన్ని అకౌంట్స్ ఉన్నాయి, అకౌంట్ కూడా ఫ్రీజ్ చేస్తాం. సాదిక్ ఎంటర్ప్రైజెస్లో ఉన్న వాళ్ళలో మొత్తం ఏంటంటే వీళ్ళు లోకల్గా ఉన్న కొంతమందిని హైర్ చేసుకుంటారు ఉద్యోగం పేరు మీద. వాళ్ళు వచ్చి వాళ్ళకి సిమ్ కార్డ్స్ ఇస్తారు. ముఖ్యంగా తిరుపతికి సంబంధించినటువంటి ఈ జాఫర్ అను రియాజ్, జాఫరు, రియాజ్ అండ్ ఇబ్రహీం వీళ్ళిద్దరు తిరుపతిలో ఉంటారు.
రియాజ్ ఇబ్రహీం. రియాజ్ ఇబ్రహీం.
వీళ్ళకి కర్ణాటకలో జాఫర్ అని చెప్పి ఇతను ఏం చేస్తాడంటే అతను కూడా అక్కడ కూడా బజాజ్ ఫిన్కి రికవరీ ఏజెంటు, అతను హాస్పిటల్ అతను కూడా ఇక్కడ నుండి వీళ్ళకి ఈ ఫేక్ సిమ్స్ పంపించడం, గైడ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఏలూరులో ఉన్న వాళ్ళ బ్రాంచ్ సాదిక్ బ్రాంచ్కి వీళ్ళు గైడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఐదుగురు ఇక్కడ ఉంటారు. వీళ్ళు ఐదుగురు కలిసి ఎలా ఎలా చేయాలి ఏంటనే విషయాలు కూడా వాళ్ళు తెలియపరుస్తారు.
అరెస్ట్ అయిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు సార్ వాళ్ళు?
అరెస్ట్ అయిన వాళ్ళు ముగ్గురు ఏలూరుకు సంబంధించిన, ఒకళ్ళేమో ఒట్టూరు, ఒకళ్ళేమో పెదపాడు సంబంధించి, ఒకరు తాడేపల్లిగూడెం, తర్వాత ఇద్దరు తిరుపతికి చెందిన వాళ్ళు, ఒకటేమో కర్ణాటక చెందినటువంటి.